నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. రాత్రి సమయంలో పెట్రోల్ బంకులలో ఆగి ఉన్న లారీలు, రోడ్డు పక్కన ఆగి ఉన్న లారీల నుంచి డీజిల్ ట్యాంక్ తాళం పగలగొట్టి డీజిల్ దొంగతనాలకు పాల్పడుతున్న నిందితులను సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా గజ్వేల్ ACP కె పురుషోత్తం రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ACP మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లాకు చెందిన ఆది గోపి తన లారీని చేర్యాల్ క్రాస్ రోడ్డు వద్ద ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంకు వద్ద ఆపుకొని నిద్రించాడని, లారీ డీజిల్ ట్యాంక్ తాళం పగలగొట్టి అందులో నుంచి మూడు వందల లీటర్ల డీజిల్ను గుర్తు తెలియని దొంగలు దొంగిలించారని ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. కుకునూరుపల్లి ఎస్ఐ శ్రీనివాస్ కేసు నమోదు చేసి పరిశోధన ప్రారంభించారన్నారు. డీజిల్ దొంగతనాల కేసులను ఎలాగైనా ఛేదించాలని పోలీస్ కమిషనర్ ఆదేశానుసారం అడిషనల్ డీసీపీ ఎస్ మల్లారెడ్డి పర్యవేక్షణలో తోగుట ఇన్స్పెక్టర్ లతీఫ్, కుకునూరుపల్లి ఎస్ఐ శ్రీనివాస్ సిబ్బందితో కలిసి ప్రత్యేక టీంను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కేసు దర్యాప్తులో భాగంగా నిందితులను సీసీ కెమెరాల ద్వారా గుర్తించడం జరిగిందన్నారు. రాత్రి సమయంలో డీజిల్ దొంగతనానికి పాల్పడుతున్న ఐదుగురు నేరస్తులను అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కు పంపించడం జరిగిందన్నారు. ఏవన్ అన్వర్ పరారీలో ఉన్నాడని, అతడిని కూడా పట్టుకుంటామని తెలిపారు. నిందితులను పట్టుకోవడంలో కీలక పాత్ర వహించిన Toguta inspector Latif, Kukunoorpally S I Srinivas, crime party సిబ్బంది ఎస్ రమేష్, బి రాజులను అభినందించారు. త్వరలో సిపి మేడం చేతుల మీదుగా రివార్డు అందజేస్తామని తెలిపారు.
మన సిద్దిపేట పోలీస్ కమిషనరేట్లో కానీ మరియు మన చుట్టుపక్కల సైబరాబాద్ కానీ రాచకొండ కమిషనరేట్లో కానీ ఈ యొక్క పెట్రోల్ బంక్ దగ్గర ఆగి ఉన్నటువంటి లారీలలో ట్యాంకులు పలగొట్టి దొంగతనాలు, డీజిల్ దొంగతనం చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఐదుగురు సభ్యుల ముఠాను మనము గుర్తించడం జరిగింది. ఇక్కడ మన దగ్గర nineteen October twenty twenty three రోజు ఒక కేసు రిజిస్టర్ అయింది ఇక్కడ కుక్నూరు. అయినా దాని ఇన్వెస్టిగేషన్లో భాగంగా మనం కంటిన్యూగా దాన్ని చేస్తూనే ఉన్నాము. అలాగే మళ్ళీ మనకు మొన్న మే ట్వంటీయత్ ఈ నెల ఇరవయో తారీఖు నాడు మళ్ళీ ఒక దొంగతనం జరిగింది. దానిలో కూడా కొన్ని మనకు లీడ్స్ వచ్చినాయి సీసీ కెమెరా ద్వారా. సో అవన్నీ దాని ద్వారా మనము ఆ లీడ్స్ ద్వారా చూస్తే ఒక ఐదుగురు దొంగల ముఠాను గుర్తించడం జరిగింది. దానికి మనము టీమ్స్ ఫామ్ చేసి తోగుట సిఐ లతీఫ్ గారు మరియు గౌరారం మన కుక్నూర్పల్లి ఎస్ఐ శ్రీనివాస్ మరియు ఈ యొక్క మన క్రైమ్ సిబ్బంది అందరితో టీం ఫామ్ చేసి డైలీ మన పోలీస్ స్టేషన్ మన సిద్దిపేట కమిషనరేట్లే కాకుండా రాచకొండ, హైదరాబాద్ కమిషనరేట్లో కూడా వాళ్ళ మూమెంట్స్ ఎక్కడెక్కడ ఉంటే అక్కడ లోకల్ పోలీస్ యొక్క సహకారంతో మనం వాళ్ళని ఫాలో చేయడం జరిగింది. అట్లా ఒకటి రెండు సార్లు మనకు మిస్ కావడం జరిగింది. అనుకోకుండా ఈరోజు అదే మనం వాళ్ళను వెంబడిస్తున్న క్రమంలో ఈ వాళ్ళు డైలీ ఒక రూట్ చూసుకుంటున్నారు. సో ఇక్కడ కూడా మనం టీమ్స్ పెట్టడం జరిగింది. ఈరోజు మనము ఐదుగురు సభ్యుల్లో నలుగురిని మనము ఈరోజు పట్టుకోవడం జరిగింది. నలుగురి వాళ్ళ పేరు హనీఫ్ ఖాన్, అతను ఫార్టీ ఇయర్స్ ఉంటాయి. ఈయన రాజ్గఢ్ రాజ్గఢ్ మండల్ అండ్ జిల్లా, మధ్యప్రదేశ్ స్టేట్కి సంబంధించిన అతను. అలాగే రోషన్ జాతవ్, ఇతను ఇరవై ఏడు సంవత్సరాలు, ఇతను కూడా రాజ్గఢ్ మధ్యప్రదేశ్ డిస్ట్రిక్ట్ సంబంధించిన వాడు. ఇంకొకతను ముఖేష్ వర్మ, ట్వంటీ ఎయిట్ ఇయర్స్, ఇతను కూడా రాజ్గఢ్ డిస్ట్రిక్ట్ మధ్యప్రదేశ్. ఇంకొకతను బీరం సింగ్ వర్మ, ఇతను కూడా రాజ్గఢ్ జిల్లా మధ్యప్రదేశ్ స్టేట్కి సంబంధించిన వాడు. ఒకతను పారిపోయిండు, అతను మాత్రము మన హైదరాబాద్కు సంబంధించిన అతను వాడు, శంషాబాద్ ఎండి అన్వర్ అని చెప్పి. దీనిలో ఇద్దరు ఎండి అన్వర్ను హనీఫ్ ఖాన్ ఇద్దరు మెయిన్ పాత్రధారులు. వీళ్ళంతా డైలీ డీజిల్ ఎక్కడైతే పెట్రోల్ బంక్లో ఉన్న లారీలు, పెద్ద పెద్ద లారీలను ఐడెంటిఫై చేసుకొని వాటి యొక్క ట్యాంకులు పగలగొట్టి మనకు అక్కడ కనిపిస్తున్నటువంటి ప్లాస్టిక్ దానిలో thirty five litres thirty litres డబ్బాలు ఉంటాయి. వాటిని నింపుకొని ఈ యొక్క ఈ మనకి ఇప్పుడు పరారైనటువంటి అన్వర్కి అమ్మడం జరుగుతుంది. దాదాపు వంద రూపాయల పైన ఉన్నటువంటి డీజిల్ను వీళ్ళు ఆఫ్ రేట్కే అమ్ముతారు అతనికి. మిగిలిన వాళ్ళకి ఈ దీనిలో daily hundred five hundred rupees thousand rupees ఇవ్వడం జరుగుతుంది. సో ఇలా దొంగతనాలు చేస్తున్న వారి వీళ్ళ యొక్క పాత హిస్టరీ తీసుకుంటే వీళ్ళ మీద నాలుగు కేసులు ఇప్పుడు అరెస్ట్ చేయవలసిన కేసులు ఉన్నాయి. కుకునూర్పల్లిలో రెండు, జగదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో ఒకటి, తూప్రాన్ పోలీస్ స్టేషన్లో ఒకటి. వీళ్ళ మీద పాత కేసులు చూడగా చౌటుప్పల్ స్టేషన్లో రెండు ఉన్నాయి, ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక కేసు ఉన్నది. అలాగే వీళ్ళు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక స్టేట్లో కూడా చేస్తా అన్నారు. దొంగతనాలు కమ్ మేము రెగ్యులర్గా చేస్తామని ఒప్పుకున్నారు. అవి కూడా మనం కేసులు డీటెయిల్స్ బయటకు తీసి వాళ్ళకు కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది వీళ్ళ డీటెయిల్స్ అన్ని. వీళ్ళని అరెస్ట్ చేసిన క్రమంలో మనకు ఇరవై రెండు వేల క్యాష్ రికవరీ చేయడం జరిగింది. మూడు వందల పది లీటర్ల డీజిల్ రికవరీ చేయడం జరిగింది. ఒక డీసీఎం వ్యాన్ రికవరీ చేయడం జరిగింది. బొలెరో ట్రక్ కనిపిస్తున్నటువంటి ఇది బొలెరో ట్రక్. అట్లే diesel ten diesel cans full ఉన్నాయి, సిక్స్టీన్ ఎంటీ క్యాన్స్ ఉన్నాయి. వీళ్ళందరి మీద మనము చట్ట ప్రకారము చర్య తీసుకొని కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది.
టీంలోని సభ్యులు, ఈ యొక్క మన క్రైమ్ టీం సభ్యులు కానీ, ఎస్ఐ గారు కానీ, సిఐ గారు కానీ రియల్గా దీని గురించి చాలా హార్డ్ వర్క్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు చూసినా ఓఆర్ఆర్ మీద మూమెంట్లోనే ఉంటారు. వాళ్ళని ట్రేస్ చేయడం అనేది రియల్లీ చాలా కష్టం. రెండు మూడు సార్లు ఆల్మోస్ట్ పట్టుకున్నంత పనిచేశారు, ఆ, దొరకలేదు. మొన్న కూడా వీళ్ళు ఒక మూడు కిలోమీటర్లు వీళ్ళని ఉరికించినా కదా, కానీ దొరకలేదు ఇవాళ. సో రియల్లీ టఫ్ జాబ్ వీళ్ళని పట్టుకోవడం అనేది. ఆ, వీళ్ళందరికీ సిపి మేడం గారు రివార్డ్ ప్రకటించడం జరిగింది. Thank you.